చాలా సంతోషం. ఈరోజు ఈ రాష్ట్రంలో ఒక మంచి తీర్పు ఇచ్చారు ఈ రాష్ట్ర ప్రజలకు. గత 5 సంవత్సరాలుగా మరి కుంటుపడిపోయినటువంటి పాలన, విధ్వంసకరమైన పాలన చక్కదిద్దే విధంగా ఎవరైతే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపించగలరో ఆలోచించి దీనికి చంద్రబాబు నాయుడు గారు అయితేనే ఈ రాష్ట్రంలో ఈ గాడి తప్పినటువంటి పాలన మళ్ళా సరిగ్గా చేసి ఈ రాష్ట్ర అభివృద్ధికి ఆయన అయితేనే దోహదపడగలరని చెప్పి ఒక మంచి తీర్పు ఇచ్చి ఈ ఎన్డీఏ కూటమిలో 164 శాసనసభ్యుల్ని ఈ రాష్ట్ర ప్రజలు గెలిపించారంటే దాన్ని బట్టే వాళ్ళ మనోభావాలు ఏ విధంగా ఉన్నాయి, రాష్ట్ర ప్రజలు మనసు ఏ విధంగా ఉందో తెలుస్తా ఉంది. అన్నీ అయిపోయినాయి. మరి ప్రమాణ స్వీకారాలు కూడా పూర్తి చేసుకున్నాం. మంత్రివర్గ కూర్పు అయిపోయింది. మరి చంద్రబాబు నాయుడు గారు టీముని తయారు చేసుకున్నారు. ఆ తయారు చేసుకున్నటువంటి మంత్రివర్గ కూర్పులోనే మనకు తెలుస్తుంది ఆయన భవిష్యత్తులో ఆయన ఎట్లా ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపించగలరు. ఆయన మంత్రివర్గ ప్రమాణ స్వీకారం చేయకముందే
నియోజకవర్గ స్థాయి అధికారుల సమీక్ష.
అమరావతి డెవలప్మెంట్లోకి అడుగు పెట్టేశాడు ఆయన. ఒక పక్క అక్కడ ఆయన వేదిక రెడీ అవుతా ఉంది, ప్రమాణ స్వీకారం ఇంకా చేయలేదు. 200 మిషన్లు ఈరోజు అమరావతి రాజధానిలో పనిచేస్తూ అమరావతి డెవలప్మెంట్ని మొదలుపెట్టేశాడు. అభివృద్ధి అమరావతిని తీర్చిదిద్దే దానికోసం ఆయన మరి పనులు మొదలు పెట్టేశాడు. ప్రమాణ స్వీకారం చేయడం, వెంటనే మరి కులదైవం వెంకటేశ్వర స్వామి గారిని దర్శించుకొని నేరుగా వెళ్ళి ఒక్క రోజు కూడా ఆలోచించకుండా నిన్ననే వెళ్ళి మళ్ళీ ఆయన ఛార్జ్ తీసుకోవడం, ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకోవడం, మరి ఆయన ఒక్క గంట కూడా వేస్ట్ చేయకూడదు, ఈ రాష్ట్ర అభివృద్ధిలో ఈ 5 సంవత్సరాల పాటు కష్టపడాలనే ఒక మెసేజ్ పంపిస్తునే దానికి ఇవన్నీ కూడా నిదర్శనం అని చెప్పి కూడా చేస్తా ఉన్నాను. 5 సంతకాలు పెట్టడం జరిగింది. మరి మీకు అందరికీ నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఈరోజు ఇది ప్రజల విజయం, ప్రజా విజయం. ప్రజలు కోరుకున్నటువంటి ప్రభుత్వం ఈరోజు వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు.
ఈ నియోజకవర్గంలో ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి చేస్తారో అదేవిధంగా ఇక్కడ మన శాసనసభ్యురాలు, ఒక మహిళా శాసనసభ్యులు, మొట్టమొదటి మహిళా శాసనసభ్యురాలుగా ఈరోజు సూళ్లూరుపేట నియోజకవర్గానికి మన ప్రజలు ఎన్నుకున్నారు. మరి ఒక యువతి ఈ 5 సంవత్సరాల్లో అభివృద్ధి అంటే ఏందో కూడా ఈ 5 సంవత్సరాల్లో మనం ఈ రాష్ట్రంలోనూ ఈ నియోజకవర్గంలోనూ చూస్తామని చెప్పి కూడా దానికి ఏమాత్రం మరి వెనుకాడే ప్రశ్నే లేదు అభివృద్ధి విషయంలో. మరి గత ప్రభుత్వంలో జరిగినటువంటి అవకతవకలు అవన్నీ కూడా మరి పక్కన పెట్టేస్తాం. ఎక్కడ కూడా కవ్వింపు చర్యలకి పోవద్దని చెప్పి మా నాయకులు చెప్తున్నారు. మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, నాయకులకి, కార్యకర్తలు అందరూ చెప్తున్నాను, మా పార్టీ తరఫున ఎక్కడ కూడా కవ్వింపు చర్యలు ఉండవు. మా ధ్యేయం ఒకటే, అభివృద్ధే మా ధ్యేయం, అభివృద్ధే మా అజెండా. ఇంకా దేని మీద కూడా ప్రజలే మా పార్టీ వ్యవస్థాపకులు చెప్పినట్టు సమాజమే దేవాలయం, ప్రజలే దేవుడు, అది ఒకటే మా నినాదం. ప్రజాసేవలో మా శాసనసభ్యురాలు మరి ఈ రోజు నుంచి కూడా అంకితమై పనిచేస్తుందని చెప్పి కూడా తెలియజేస్తూ, మరి ఇంకొక విషయాన్ని మీకు నేను చెప్తా ఉన్నాను. పాపం జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఎత్తుకోవటం ఎక్కడ విమర్శిస్తాం కానీ ఇంకా టైం ఉంది, ఇంకా 5 సంవత్సరాలు టైం ఉంది, మాట్లాడుకుందాం. ఇక్కడ విమర్శించేదానికి సిద్ధంగా లేము. కానీ మేము పత్రికా ముఖంగా మీకు కూడా కొంత తెలుసు, అందరూ కూడా తెలియజెప్తా ఉన్నా. స్పెషల్ స్టేటస్ అడగ ప్రమాణ స్వీకారం చేసి 24 గంటలు కానీ వారి దర్శనం గారికి వచ్చినారు, ఛార్జీ తీసుకున్నారు, ఇంట్లో కూర్చున్నారు, స్పెషల్ స్టేటస్ అడగలేదు. ఒక పాపం పండిపోయి నువ్వు ఇంట్లో కూర్చొని పాపం పండిపోయింది, కళ్ళు మూసుకొని కళ్ళు తెరవండి, 5 సంవత్సరాలు వస్తాయి మళ్ళీ. ఇప్పుడు పాపం కళ్ళు మూసుకొని కళ్ళు తెరిసేయండి, 5 సంవత్సరాలు అయిపోయినాయి, పాపం పండిపోయింది, మీరు చేసిన పాపాల వల్లే కదా ఇంకా ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు ఒక్క పూట కూడా కాల ఇంకా శాసనసభ్యురాలుగా ఆమె ప్రమాణ స్వీకారం కూడా చేయలేదు, శాసనసభ్యులు ప్రమాణ స్వీకారం చేయలేదు, స్పీకర్ నిలుపుకోలేదు, అసెంబ్లీ రన్ చేయలేదు, స్పెషల్ స్టేటస్. అంటే ఆ మైండ్ సెట్ మార్చుకోండి జగన్ గారు. దయచేసి మీరు ఎప్పుడైనా మీరు గౌరవనీయులైన ప్రతిపక్ష నాయకులుగా హోదా లేదనుకోండి, మరి పార్టీ గౌరవనీయులైన ప్రతిపక్ష పార్టీ లీడర్గా ప్రవర్తిస్తుంటే అందరికీ సంతోషం. ఈ రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వాములు కండి, ప్రజలు హర్షిస్తారు, ప్రజలు మ్యాండేట్ ఇస్తారు, ప్రజలు తీర్పిస్తారు. ఈ ప్రజాస్వామ్య వ్యవస్థని కాపాడేదానికి, ఈ ప్రజాస్వామ్య వ్యవస్థ ప్రకారం, ప్రజాస్వామ్య విలువల ప్రకారం నడుచుకునేదానికి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులైతేమి, శాసనసభ్యులైతేమి, వాళ్ళ మేము కార్యకర్తలు, నాయకులు మరి అదేవిధంగా కుటుంబ సభ్యులు అందరం సిద్ధంగా ఉన్నాం. ప్రజాస్వామ్యబద్ధంగా ఈ రాష్ట్రాన్ని, నియోజకవర్గాన్ని మరి అభివృద్ధి చేసేదానికి, అభివృద్ధి బాటలో పయనించేదానికి మేము సిద్ధం. సహకరించేదానికి మీరు సిద్ధపడండి అని చెప్పి మీ ద్వారా వాళ్ళందరికీ.